నమస్కారం అండి. నా పేరు dr kiranmayi pagadala. నేను medicover చందానగర్ హాస్పిటల్స్లో senior physician, diabetes and thyroid specialist. So ఈరోజు మనం కొంచెం diabetes గురించి డిస్కస్ చేసుకుందాం. November fourteenth World Diabetes Day. So ఆ awareness గురించి అని ఇవాళ ఈ టాపిక్ తీసుకున్న తీసుకోవటం జరిగింది. సో యాక్చువల్లీ diabetes అనేది చాలా ఫాస్ట్గా చాలామందికి సోకుతుంది. చాలా పాజిటివ్ అంటే diabetes ఉన్న పేషెంట్స్ ఏజ్ కూడా డిస్క్రిమినేషన్ లేకుండా అందరికీ వస్తూ ఉంది. సో ఇండియానే వరల్డ్స్ క్యాపిటల్ అంటాము diabetes కి, because అందరికీ అంటే almost every second person diabetes ఉన్నట్టుగా బయటపడుతుంది. సో ఈ diabetes అనేది ఏంటి అంటే బేసికలీ దీంట్లో రెండు రకాలు ఉంటాయి, type one diabetes and type two diabetes అని. టైప్ వన్ diabetes అంటే ఇన్సులిన్ డిపెండెంట్, అంటే ఆ పేషెంట్స్కి బాడీలో కొంచెం కూడా ఇన్సులిన్ సిక్రీషన్ లేదు. అంటే ఈ ఇన్సులిన్ ఈ ఇన్సులిన్ అనేది మన బాడీలో గ్లూకోజ్ ని మెటబాలైజ్ చేయడానికి అవసరం ఉండే హార్మోన్. సో ఇన్సులిన్ డెఫిషియన్సీ అయ్యే కొందికి ఏమవుతుందంటే గ్లూకోజ్ మెటబాలిజం దెబ్బతిని ఈ diabetes అనేది వస్తుంది. సో టైప్ వన్ diabetes లో పేషెంట్స్కి insulin deficiency almost hundred percent ఉండటం వల్ల వాళ్ళు ఇన్సులిన్ డిపెండెంట్ అవుతారు. టైప్ టూ diabetes అనేది నాన్ ఇన్సులిన్ డిపెండెంట్, అంటే బాడీలో ఇన్సులిన్ సిక్రేషన్ ఉంటుంది కానీ ఆ గ్లూకోజ్ మెటబాలిజంకి అది సరిపోదు కాబట్టి diabetes అనేది బయటపడుతుంది. సో అప్పుడు మనం ఏంటంటే ఆ ఇన్సులిన్ ఆల్రెడీ బాడీలో వచ్చే ఇన్సులిన్ ప్లస్ మనం మెడికేషన్స్తో దాన్ని control లో పెట్టుకునే ప్రయత్నం చేస్తాం. So usually type one diabetes అనేది ఎక్కువగా చిన్నపిల్లల్లో చూస్తాము. అండ్ టైప్ టూ diabetes అనేది పెద్దవాళ్ళు థర్టీ ఫైవ్ ఫార్టీ దాటిన వాళ్ళకి టైప్ టూ diabetes అనేది మనం చూస్తాము. సో ఇప్పుడు diabetes ఒకసారి వచ్చింది అని అంటే అది మాత్రం లైఫ్ లాంగ్ ఉండే సమస్య. ఈ డై ఏదన్నా చేస్తే మనం మళ్ళీ మన బాడీలో ఇన్సులిన్ ప్రాపర్గా సిక్రీట్ అవుతుంది, మనం మెడిసిన్స్ ఏం వాడుకోకుండా షుగర్ control లో ఉంటుంది అనేది మాత్రం జరిగే పని కాదు. దాంట్లో కూడా మళ్ళీ మూడు స్టేజెస్ ఉంటాయి. ఒకటేమో నాన్ డయాబెటిక్ అంటాం, ఒకటి ప్రీ డయాబెటిక్ అంటాం, ఒకటేమో ఓవర్ట్ diabetes అంటాం. సో ప్రీ డయాబెటిక్ స్టేజ్లో కనుక మనం పేషెంట్ని ఐడెంటిఫై కనుక చేయగలిగితే కొంచెం స్ట్రిక్ట్గా డయట్ మేనేజ్మెంట్, కాస్త physical activity, exercise, weight loss programs పెట్టుకుంటే మనం ఆ ప్రీ diabetes నుంచి ఓవర్ట్ diabetes కి మారటానికి ఇంకొన్ని సంవత్సరాలు కూడా పడవచ్చు. అండ్ బాగా స్ట్రిక్ట్గా ఉంటే ప్రీ diabetes నుంచి నాన్ డయాబెటిక్ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. అదే కనుక ఓవర్ట్ diabetes కనుక డెవలప్ అయింది అంటే మాత్రం మెడిసిన్స్, డైట్, ఎక్సర్సైజ్ అన్నీ కలిపి మానిటర్ చేసుకుంటూ చేసుకోవాల్సిందే. సో ఈ నాలుగు డైట్ చెప్పినట్టు తింటాము, చెప్పినట్టు మెడిసిన్స్ మింగటము, daily one hour some kind of physical activity పెట్టుకోవటము, plus regular follow-up అనేది ఉంటూ ఉంటే దీనివల్ల complications రాకుండా మనం కాపాడుకోవచ్చు.
complications అంటే diabetes వల్ల ఏదో కొంచెం బ్లడ్లో షుగర్ ఉంది, దానికి ఏదో ఒక ట్యాబ్లెట్ మింగితే సరిపోద్దనే పరిస్థితి కాదు. దానివల్ల బాడీలో ఏ సిస్టమ్ అయినా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వచ్చు, బ్రెయిన్ స్ట్రోక్స్ రావచ్చు, కంటి చూపు మీద ఎఫెక్ట్ పడవచ్చు, గుండెపోట్లు రావచ్చు, కిడ్నీ ఫెయిలియర్స్ రావచ్చు, నరాలు బోన్స్ వీక్ అవ్వటం. సో ఇవన్నీ diabetes వల్ల వచ్చే complications. సో ఈ complications రాకుండా మనం మన ఆర్గన్స్ని కాపాడుకోవాలి అని అంటే మనం diabetes ఎంత control లో పెట్టుకుంటే అంత మన ఆర్గన్స్ని మనం కాపాడుకున్నట్టు ఉంటుంది. సో ఈ diabetes అనేది సైలెంట్ డిజీజ్ అంటాం. అంటే బయటికి మనకేమి దానివల్ల symptoms ఏం కనిపించవు. ఏదైనా ఆర్గన్ డ్యామేజ్ అవుతున్నా మనకి బయటికి ఇనిషియల్గా ఏం symptoms కనిపించవు. బట్ ఇంటర్నల్ చేసే డ్యామేజ్ చేస్తుంటుంది. ఒకవేళ షుగర్స్ని control లో పెట్టుకోకపోతే ఇంటర్నల్ డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. So in almost internally ninety percent damage అయ్యేదాకా పేషెంట్ అనేవాడికి బయటికి symptoms ఏం కనిపించవు. సో ఆ symptoms వచ్చేదాకా ఎదురు చూసి అప్పుడు మనం ఏదైనా హడావిడి చేయాలన్నా చేసే పరిస్థితి ఏమి ఉండదు. కిడ్నీ ఫెయిలియర్ ఒకవేళ ముదిరిపోతే డయాలిసిస్ దాకా వెళ్ళిపోతూ ఉంటుంది. సో మన కళ్ళకు కనిపించేది మన షుగర్ control. సో షుగర్ అనేది ఎంత control లో ఉంది, మనకు కావాల్సిన రేంజ్లో మనం మెయింటైన్ అవుతుందా లేదా, అది మనం రెగ్యులర్గా చూపించుకుంటూ దాని తగ్గట్టుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ ఉంటే ఏజ్ పెరిగే కొద్ది కూడా దీనివల్ల ఏ complications రాకుండా మనం మేనేజ్ చేసుకోవచ్చు. సో ఆ డైట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ diabetes. అంటే తీపి ఒకటి మానేస్తే సరిపోద్ది అనేది ఉండదు. ఏ టైంకి తినాలి, ఎంత తినాలి, ఏమి తినాలి, తినకూడని వస్తువులు ఏంటి, ఆ టైమింగ్స్ క్వాంటిటీస్తో సహా మెయింటైన్ చేసుకుంటుంటేనే మనము సిస్టమ్ని కరెక్ట్గా రన్ చేసుకుంటూ ఏ complications రాకుండా అటు షుగర్స్ హై అవ్వకుండా ఇటు లో అవ్వకుండా మేనేజ్ చేసుకోవచ్చు. వీటన్నిటితో పాటు కంపల్సరీ డైలీ వన్ అవర్ అనేది some kind of physical activity, walking అవ్వచ్చు, జాగింగ్ అవ్వచ్చు, సైక్లింగ్ అవ్వచ్చు, ఎవరికి ఏది వీలు పడితే అది చేసుకుంటూ డైలీ వన్ అవర్ అనేది దాన్ని కేటాయిస్తే ఇంకా మన బాడీ మెటబాలిజం బెటర్ అయ్యి షుగర్ control బెటర్గా ఉండి మన complications రాకుండా మనం దాన్ని మేనేజ్ చేసుకోవటానికి ప్రయత్నం చేయవచ్చు. వీటన్నిటితో రెగ్యులర్ ఫాలోఅప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మనం వాడుతున్న మెడిసిన్స్ మనకు సరిపోతున్నాయా లేదా, వాటికి ఏమైనా డోస్ అడ్జస్ట్మెంట్ అవసరమా, అది కాకుండా diabetes వల్ల ఎక్కడైనా ఏమైనా చేంజెస్ అవుతున్నాయా, ఇన్ the sense ఏమైనా కిడ్నీ మీద ఎఫెక్ట్ అవుతుందా, ఏదన్నా హార్ట్ మీద ఎఫెక్ట్ అవుతుందా, అది మేము ప్రోటోకాల్ ప్రకారంగా రెగ్యులర్గా కొన్ని టెస్టులు చేసుకుంటూ మూడు నెలలకి చేసే టెస్టులు ఉంటాయి, ఆరు నెలలకి ఒకసారి, సంవత్సరానికి ఒకసారి, అట్లా మేము ప్రోటోకాల్ ప్రకారంగా మొత్తం సిస్టమ్ ఎట్లా నడుస్తుంది అనేది కూడా త్రూ ఇన్వెస్టిగేషన్స్ ఐడెంటిఫై చేయగలుగుతాం. సో అటువంటివన్నీ మీరు రెగ్యులర్ ఫాలోఅప్లో ఉంటేనే మేమైనా చేయడానికి వీలు పడుతుంది. అండ్ ఎక్కడన్నా ఏదన్నా తేడా పడుతుంది అన్నట్టుగా మనకు ఆ రిపోర్ట్స్లో బయటపడితే దాన్ని ఎమ్మటే ట్రీట్మెంట్ మాడిఫై చేసి అది ఫర్దర్గా ప్రోగ్రెస్ అవ్వకుండా మనం ప్రయత్నం చేయొచ్చు. బట్ చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఒక ప్రిస్క్రిప్షన్ ఉంది కదా అని రెగ్యులర్గా మనం టెస్ట్ చేసుకున్నాం, గ్లూకోమీటర్తో ఇంట్లో చెక్ చేసుకున్నాం, నాకు నార్మల్గానే ఉంది, నేను వాడే మెడిసిన్స్ నాకు సరిపోతున్నాయి, ఇబ్బంది ఏం లేదనుకుంటూ రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండరు. ఒక్కొక్కసారి ఆరు నెలలు సంవత్సరం దాకా కూడా doctor ని కలవరు. సో ఇంటర్నల్గా వేరే ఆర్గన్స్ మీద ఏమైనా డ్యామేజ్ అవుతుంది అనేది వాళ్ళకి తెలియకపోవటం వల్ల ఒక్కొక్కసారి లో రాంగ్ ఇర్రెగ్యులర్ ఫాలో అప్లో బయటపడేసరికి ఏదో ఒక కాంప్లికేషన్తో వాళ్ళు రావటం జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి ఏమీ జరగకుండా మనం ఎంత జాగ్రత్తగా మన షుగర్స్ని మెయింటైన్ చేసుకుంటే అంత కరెక్ట్గా మనకి క్వాలిటీ ఆఫ్ లైఫ్ సఫర్ అవ్వకుండా, సంవత్సరాలు గడిచే కొద్దికి, ఏజ్ పెరిగే కొద్ది కూడా ఏ ఇబ్బంది లేకుండా మేనేజ్ చేయడానికి వీలు పడుతుంది. సో ఈ వరల్డ్ diabetes డే రోజున ఈ చిన్న మెసేజ్, diabetes ని మనం ఎంత బాగా control లో పెట్టుకొని ఎంత కరెక్ట్గా దాన్ని మనం మేనేజ్ చేసుకుంటే, including medications, diet, exercise and regular follow-up, మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ సఫర్ అవ్వకుండా హ్యాపీగా మనము లైఫ్ గడిపేయచ్చు. సో నేను చెప్పినట్టుగా డయట్ మేనేజ్మెంట్ చెప్పిన దీంట్లో అంటే బేసికలీ ఏంటంటే కొన్ని వస్తువులు ముట్టుకోకూడదు అని అంటే అవి అసలు ముట్టుకోకూడదు. అంటే రెస్ట్రిక్ట్ చేసేవి అంటే కొంచెం క్వాంటిటీ తగ్గించుకొని వాడొచ్చు. అటువంటి కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. కొన్ని ఏమో మనం రెగ్యులర్గా తినొచ్చు, ఇబ్బంది లేకుండా, దానివల్ల షుగర్స్ ఏం పెరగవనే కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. సో దాంట్లో మేజర్గా మనం we can discuss about vegetables and fruits అండి. ఫ్రూట్స్లో కూడా రోజు ఒక ఫ్రూట్ ఏదైనా తినొచ్చు అన్నట్టుగా ట్వంటీ ఫోర్ అవర్స్లో అయితే ఒక ఫ్రూట్ తినొచ్చు అనేది మాత్రం మేము అలౌ చేస్తాం పేషెంట్స్కి. బట్ ఆ ఒక ఫ్రూట్ కూడా ఉన్న దాంట్లో కొన్ని ఫ్రూట్స్ అసలు ముట్టుకోకూడనే ఉంటాయి. దాంట్లో మెయిన్ వచ్చేసేసి బనానా, మ్యాంగో, సపోటా, సీతాఫలం, ద్రాక్ష అను పైనాపిల్. వాటిలో హై గ్లైసెమిక్ ఉంటుంది ఇండెక్స్ ఉంటుంది, అంటే షుగర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఈ ఫ్రూట్స్ కాస్త తక్కువ మోతాదులో కూడా అవాయిడ్ చేయటమే కరెక్ట్ అన్నట్టుగా చెప్తాం diabetes డైట్ మేనేజ్మెంట్లో. మిగతా ఫ్రూట్స్ అని యాపిల్, దానిమ్మ, పప్పాయ, పుచ్చకాయ ఇటువంటివన్నీ మీరు రెగ్యులర్గా డైలీ వన్ ఐటమ్ తీసుకోవచ్చు. మస్క్ మెలన్, వాటర్ మెలన్ లాంటివి అయితే ఒక స్లైస్ తీసుకోవచ్చు. అంటే వాటిల్లో కూడా షుగర్ ఉంటుంది కానీ కంపారిటివ్లీ కొంచెం తక్కువ మోతాదులో ఉంటుంది కాబట్టి ఆ ఫ్రూట్ నుంచి మనకు కావాల్సిన న్యూట్రిషన్ మనం ఇట్లా తీసుకోవటానికి వీలు పడుతుంది. అలాగనే వెజిటబుల్స్, వెజిటబుల్స్లో కూడా అన్ని వెజిటబుల్స్ తినొచ్చు, కానీ రూట్స్ అన్ని అవాయిడ్ చేయాలి. అంటే ఆలుగడ్డ, చామగడ్డ, చిలకడ దుంప, బీట్రూట్, క్యారెట్, ఏ అయితే భూమి కింద పండే కాయగూరలు ఉంటాయో వాటిలో షుగర్ ఎక్కువ ఉంటుంది. సో వాటిని అవాయిడ్ చేయమని చెప్తాం. భూమి పైన పండే కాయగూరలన్నీ తినొచ్చు, భూమి కింద ఉండే కాయగూరలు మాత్రం అవాయిడ్ చేయాలి, because వాటిలో షుగర్ కంటెంట్ బాగా ఎక్కువ ఉంటుంది. సో డైట్ మేనేజ్మెంట్లో ఈ రెండు వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ గురించి కొంచెం మనం గుర్తుపెట్టుకోవటం మంచిది. Thank you.